అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను మొక్కజొన్న బూరెల్ని ప్రిపేర్ చేశానండి. బెల్లం వేసి ఈ బూరెల్ని ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉండే ఈ బూరెల్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ బూరెల్ని చిన్న చిన్న టిప్స్తో ప్రిపేర్ చేశామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అన్ని బూరెల్ని ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. గారెలు చేసుకోవచ్చు, మిర్చి వేసి బెల్లం వేసి చేయొచ్చు. నేను బెల్లం వేసి ప్రిపేర్ చేశాను. బూరెల్ని చూసేయండి. ఇక్కడ నేను ఐదు కంకులు తీసుకొని ఇలా మొక్కజొన్నలన్నీ ఒలిచి పెట్టాను. ఇవి నాటు మొక్కజొన్నలు. నాటు మొక్కజొన్నలు అయితేనే బూరెలు బాగుంటాయి. ఇలా మీడియంగా ఉన్నాయండి, ఎక్కువ ముదిరినవి అయితే బాగుండేది. ఇలా లేతగా కాకుండా ముదురుగా కాకుండా మీడియంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ఆరు ఏడు యాలకులు, టేస్ట్కి సరిపడా స్వీట్నెస్ తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బెల్లం తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో రెండు యాలకులు, కొన్ని మొక్కజొన్న బుట్టలు, అలాగే కొద్దిగా బెల్లం వేసి బరకగా మిక్సీ పట్టండి. బరకగా మిక్సీ పట్టుకోవాలండి. లూజ్ అవుతే, పిండి లూజ్ అవుతే కూడా నేను చిన్న టిప్ చెప్తాను, చూసేయండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అన్నీ ఇదే విధంగా కొద్దిగా బెల్లం, రెండు యాలకులు వేసుకుంటూ అన్నీ ఇలాగే మిక్సీ పట్టుకోండి. పట్టుకొని పూర్తిగా కలిపాక మనకి పిండి ఎంత లూజ్ ఉన్నదాన్ని బట్టి మనము సుజీ రవ్వను వేసుకోవాలండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులో సుజీ రవ్వని వేసుకోండి. ఇలా టీ గ్లాస్ వరకు సుజీ రవ్వను వేసుకోండి. టీ గ్లాస్ మీద కొద్దిగా వేసానండి, మళ్ళీ నేను ఎక్కువ వేయొద్దు. ఇలా టీ గ్లాస్ రెండు టీ గ్లాసుల వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకో. సుజీ రవ్వకు బదులు బియ్యం పిండి అయినా కొద్దిగా శనగపిండి అయినా వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను సుజీ రవ్వను వేసాను కదా, ఏదైనా సరే ఎక్కువ వేయొద్దు. టీ గ్లాస్ are రెండు టీ గ్లాసుల వరకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతకు మించి వేస్తే టేస్ట్ డామినేట్ అవుతుందండి. ఇలా టూ గ్లాసెస్ వరకు టీ గ్లాసెస్ వరకు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఇలా పిండి చక్కగా నాని మనకి బూరకు కావాల్సినట్టుగా పిండి రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. కలుపుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే వంట సోడా వేసామంటే బాగుంటుంది. వంట సోడా అనేది ఆప్షనల్ అండి. ఇలా ఒకసారి బాగా కలిపి కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేసి ఒకసారి బాగా చేతితో మిక్స్ చేసుకోండి.
అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క బూరెని ఇలా చేతికి తీసుకొని వెడల్పు అని వేస్తే సరిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా అనండి. నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా చేతుల మీద అనేసి మధ్యలో హోల్ పెట్టేసి వేసేస్తే బూరెలన్నీ రెడీ. మీడియం ఫ్లేమ్లోనే పెడితే లోపలి వరకు ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే త్వరగా పైన క్రిస్పీగా అయిపోయి లోపల పిండి అలానే ఉండిపోతుంది. ఆయిల్ వేడయ్యేంతసేపు హైలో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇలా అన్నీ ఒక దిక్కు కాలాక ఇంకో దిక్కు తిప్పుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇవి ఫ్రై అవుతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే చాలా టేస్టీగా మనకి బూరెలన్నీ రెడీ అవుతాయి. హైలో పెట్టొద్దు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చాలా చక్కగా పొంగుతూ బూరెలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎన్ని బూరెలు చేసినా ఎన్ని బూరెలు తిన్నా మనకి బోర్ అనిపించదు. అంత టేస్టీగా అంత చక్కగా ఈ బూరెలు వస్తాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉన్నదన్నది కూడా నాతో షేర్ చేయండి. ఇలానే అన్ని బూరెలు చేసుకొని మనము చిల్ల గిన్నెకు వేసుకున్నామంటే వేడివేడిగా బూరెలు రెడీ. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching.